Audio Jungle.
గిట్టుబాటు ధర లభించినప్పుడు ఏదైతుందో గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి వాళ్ళు మార్కెట్ యార్డు పోతే వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేసి బేడీలు వేసి అధ్యక్ష బేడీలు వేసి ఏదైతుందో మీరు ప్రజలు చేసిన అధ్యక్ష అని చెప్పి అంటున్నా.
పదిహేను వందల రూపాయలు బోనస్ ఇస్తుంది.
అదే మన పొరుగు రాష్ట్రాలు ఏదైతున్నదో అక్కడ మిర్చిపై పదిహేను వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు.
పదిహేను వందల రూపాయలు బోనస్ ఇస్తుంది. నువ్వు మాట్లాడు తర్వాత
పదిహేను వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు.
రామచంద్రారెడ్డి, అది పద్ధతి కాదు కదా. మీ చైర్ కాడ ఇప్పుడు రామచంద్రారెడ్డి గారు అది కరెక్ట్ కాదు. మీ చైర్ నుంచి రావడం, వారి మైకును మీరు కంట్రోల్ చేయడం అనేది మంచి సాంప్రదాయం కాదు.
పదిహేను వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు.
జీవన్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, this is to ఇది కరెక్ట్ కాదండి. జీవన్ రామచంద్రారెడ్డి గారు, మీరు మీ లైన్ నుంచి వచ్చి ఆడ గౌరవ సభ్యుని మైకును మీరు కంట్రోల్ చేయడం ఏంటండి? ఇదేం సాంప్రదాయం?
అధ్యక్ష అధ్యక్ష
పదిహేను వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు.
నేను Bharatiya Janata Party floor leader Kishan Reddy గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
రామచంద్రారెడ్డి గారు, ఇటువంటి ప్రవర్తన మంచిది కాదు.
కిషన్ రెడ్డి గారు, మీ సభ్యుని ప్రవర్తన సరిగా లేదు. ఇంకొక సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి వారి మైక్ లాగడం పద్ధతి కాదు. రామచంద్రారెడ్డి గారు రామచంద్రారెడ్డి గారు ఇది పద్ధతి కాదు. సభా సాంప్రదాయం అంతకన్నా కాదు. మీరు అనవసరంగా సభను నడవకుండా అడ్డుపడుతున్నారు. చర్చకు సిద్ధమైన చెప్పినా కూడా రచ్చ చేయడం మంచి పద్ధతి కాదు. స్పీకర్ గారు ఎప్పుడు అనుమతిస్తే అప్పుడు ఉద్యోగ కల్ ఉద్యోగాల కల్పన పైన చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము. స్పీకర్ గారు అనుమతి కనుక ఇచ్చినట్లయితే మేము ఈ రోజైనా సిద్ధంగానే ఉన్నాము. కాబట్టి కిషన్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీ సభ్యునికి చెప్పండి.
రామచంద్రారెడ్డి గారు, మీరు ఇంటరప్ట్ చేస్తున్నటువంటి తీరు సభా సాంప్రదాయాలకు అనుగుణంగా లేదు. ఇది మంచి పద్ధతి కాదు. మీ జీవన్ రెడ్డి గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fata Fut News.